హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కావలిలోని శ్రీ కలుగోలు శాంభవిదేవి టెంపుల్లో ఉన్న వినాయకుడి స్వామిని చూడటానికి వచ్చాను. ఇక్కడ వినాయకుడు అండ్ ఈ టెంపుల్ సెట్టింగ్ మొత్తం చాలా అంటే చాలా బాగా చేశారు. ప్రతి సంవత్సరం కావల్లో ఇక్కడ చాలా బాగా చేస్తారంట గణేష్ నవరాత్రి ఉత్సవాలు. ఈ వీడియో వినాయక చవితి టైంలో చేశాను, అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. ఈ టెంపుల్ స్టార్టింగ్ నుంచి లైటింగ్ పెట్టారు. లైటింగ్ అయితే చూడటానికి అదిరిపోయింది. చూడండి ఎంత బాగుందో. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క దేవుడి బొమ్మ, దేవత బొమ్మ వస్తూ చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంది. ఈ వినాయక బొమ్మ దగ్గర ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం ఉంటుంది. ఒకరోజు పాట కచేరీ ఉంటే ఇంకొక రోజు భరతనాట్య ప్రదర్శన, ఇంకొక రోజు డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ఇంకో రోజు పార్వతి పరమేశ్వరుని కథ, వినాయకుడి కథ, అలా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది ఈ నవరాత్రుల వరకు. గుడి లోపలికి వెళ్ళగానే మొదటి భజంత్రీల వినాయకులు అన్నమాట. ఒకరు డప్పులు వాయిస్తున్నట్టు, ఒకరు వేణు వాయిస్తున్నట్టు, ఇలా రకరకాలుగా చూడటానికి చాలా బాగుంటుంది. అలాగే ఆ పక్కనే నంది, పార్వతి మరియు పరమేశ్వరుడు ఉన్నారు. అసలుకి టెంపుల్ సెట్టింగ్ మొత్తం చూస్తుంటే ఏదో సీరియల్ షూటింగ్, మూవీ షూటింగ్ అలా జరుగుతున్నట్టుంటుంది లోపలికి వెళ్తుంటే. అలా నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్క అమ్మవారు ఉంటారనమాట. వారాహిదేవి, అన్నపూర్ణాదేవి, అష్టలక్ష్మీదేవి, కనకదుర్గమ్మదేవి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఇలా ప్రతి ఒక్క దేవతామూర్తులు ఒక్కొక్క సైడ్ దర్శనమిస్తూ ఉంటారు. చూడటానికైతే చాలా బాగుంది. ఇలా దేవతామూర్తులందరినీ ఒక చోటే చూసినట్టుంది. అలా నడుచుకుంటూ ముందుకెళ్తుంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయక చవితి నవరాత్రులు ఇంతే అంగరంగ వైభవంగా జరుపుతారంట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక స్మాల్ రిక్వెస్ట్, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి. అక్కడి నుంచి నడుచుకుంటూ ఇంకొంచెం ముందుకెళ్తే అయోధ్య బాలరాముడి దర్శనం. అచ్చం అయోధ్యలో బాలరాముడిని చూసినట్టే ఉంటుంది. చూడటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. వాటన్నింటి దర్శనం అయిపోయిన తర్వాత ఇలా చివరిగా గణపయ్య దర్శనం ఉంటుంది. చూడండి, గణపయ్య అమ్మవారి దర్శనం రూపంలో అమ్మవారి దర్శన రూపంలో ఉన్న గణపయ్యని ఇక్కడ ప్రతిష్ఠించారు. దర్శనం తర్వాత ఈ పాంప్లెంట్ ఇచ్చారు. వీటిలో గణేష్ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ ఉన్నాయి. అంటే ఏ రోజు ఏ పూజ చేస్తారు, అంటే ఏ రోజు ఏ ప్రోగ్రాం ఉంటుంది, ఇలా ప్రతి ఒక్క విషయం రాసి ఉంటుంది. చివరిగా అయితే ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం చాలా టేస్టీగా ఉంది. Thank you for watching.